అవును, హండ్రెడ్ పర్సెంట్ రాసిచ్చారు.
మాకు గుండె ధైర్యము, నువ్వు సూటిగా నడిచే ఆదడకే యువతకు ఆదర్శము. మా ప్రస్థానము ఎడబాపేటి కరుణగల్ల గుణము, వరమై మాకు దొరికావు నీకుందే ప్రేమతనము. నీతి గల్ల మా నేతవు నువ్వు కోమటిరెడ్డన్నా, న్యాయం కోరే జనముకు నాటిన నీ కీర్తి జనవంతుల్లో నువ్వై పేదల కాళ్ళను కడిగినవు. చదువు పంచుతూ కండాలను దాటించివి ఎంకన్నా, పెద్ద నీ సేవలు
కొన్ని గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం, కొన్ని ఓపెనింగ్ చేయడం, దాంతోపాటు యాదాద్రికి సంబంధించిన ఇక్కడ వర్క్స్ మీద రివ్యూ చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, నేను ఎన్నికల్లో గెలిచిన రోజు ఇక్కడ యాదగిరిగుట్టనే ప్రకటించడం జరిగింది. యాదగిరి ఆలేరు కాన్స్టిట్యున్సీ యాభై వేల మెజార్టీతో గెలిపిస్తున్నానని చెప్పి గెలిపించాలని ప్రజలను కోరినప్పుడు అదే యాభై వేల మెజార్టీ ఇచ్చిన ఆలేరు ప్రజలకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా నాయకులకు, ముఖ్యంగా ఈరోజు నాగినేనిపల్లిలో నాగినేనిపల్లికి వెళ్ళి అనంతరం, అలాగే మర్యాల వడపర్తి చీకటి మామిడి దాదాపు అరవై కోట్ల రూపాయలతో ఆర్అండ్బి రోడ్లకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వచ్చే వారం దాన్ని టెండర్ పిలిచిన తర్వాత మనం ఒక వన్ మంత్లో వర్క్స్ ప్రారంభిస్తాం. అది ఇప్పటికెళ్ళి ఉన్న సమస్య. అది సింగిల్ రోడ్ ఉండి ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోవడం జరిగింది. దాంతోపాటు మీ అందరికీ తెలుసు, హాజీపూర్కి వెళ్ళి మన భువనగిరి పోయి మాచంపల్లి పోయే రోడ్డు చుట్టూ తిరిగిపోయి భువనగిరి చదువుకునే విద్యా అమ్మాయిలు ఎంతో భయం భయంతో పోతూ మధ్యలో ముగ్గురు అమ్మాయిలు రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అదే ఊళ్ళో పాతి పెట్టి ఆ నిందితుడు ఇప్పటికి జైల్లో ఉన్నాడు. ఆ రోజు నేను వెంటనే స్పందించి రావడం జరిగింది ఆ గ్రామానికి. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా అప్పుడు నేను ఎంపీగా ప్రైమ్ మినిస్టర్ గ్రామీణ సడక్ యోజన నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ పనులు కూడా ప్రారంభించినాం. దాంతోపాటు కొలనుపాకలో మీ అందరికీ ఆల్రెడీ వెళ్ళి కొలనుపాక పోవాలంటే ఆడ ఒక వాగు వస్తుంది, చిన్న వర్షం వస్తే రోడ్డు ఆగిపోతుంది. కొలనుపాక ఎంత ప్రసిద్ధిగాంచిన ప్లేసో జైన్ మతం మీకు అందరికీ తెలుసు. దానికి కూడా ఎమ్మెల్యే గారు గెలిచిన వారు గెలిచి నేను మినిస్టర్ అయిన తెల్లారే వెంటబడి ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకుని ఇలా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. దాంతోపాటు పదిహేడు కోట్లతో, దాంతోపాటు పెద్ద కందుకూరు రోడ్డు, దాంతోపాటు ఆత్మకూరులో కొన్ని రెండు మూడు ప్రోగ్రాంలు చూసుకొని హైదరాబాద్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రేపు మళ్ళా మా ఖర్గే గారు పార్లమెంట్ ఎన్నికలకు ఏ విధంగా తెలంగాణలో పద్నాలుగు సీట్లు మినిమం గెలవడానికి దిశానిర్దేశం చేయడానికి ఎంపీ, మినిస్టర్లు, ముఖ్యమంత్రి అధ్యక్షతన ఈరోజు గ్రామస్థాయి భూస్థాయి కమిటీలో మీటింగ్ కూడా ఎల్బీ స్టేడియంలో రేపు రెండు గంటలకు ఉన్నాయి. దాన్ని కూడా అందరూ రావాలని విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా సరే ఈరోజు రివ్యూ చేసినప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఈ ప్రాంతానికి కదిగా మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడానికి కారణం మల్లన్న సాగర్కి వెళ్ళి పదహారు కిలోమీటర్లు వేసే కార్ వర్క్ ఆగిపోయింది. ఎప్పుడో మూడేళ్ల కింద ఆగిపోతే దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. వన్ మంత్లో పూర్తి చేసి ఈ ప్రాంతానికి తాగునీరు ఇబ్బంది లేకుండా చేయాలని చేయడం జరిగింది. ఇంకా బస్వాపూర్, గంధమల్లకు కూడా ఇరిగేషన్ శాఖ వారితో రివ్యూ చేసినాం. దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయించి గంధమల్ల కూడా పనులు గతంలో టెండర్ పెట్టి క్యాన్సిల్ చేయడం జరిగింది. మొన్న నేను ఎమ్మెల్యే గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో రివ్యూ చేసినాం. దాన్ని కూడా మళ్ళీ స్టార్ట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పకుండా ఈ ఆలేరు ప్రాంతానికి, భువనగిరి ప్రాంతానికి కానీ ఇక్కడ మన పైన కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వాళ్ళ సరిపోను కడుపు నిండా ఉంటుంది. కిందకు వస్తే మాత్రం ఒక సుక్క నీళ్ళు రాదు. గున్నాల మండలానికి నవాబ్పేట చెరువు నిండదు. ఆ మీద ఉన్న పాలకుర్తి దయాకర్రావు గారు అవసరం లేకున్నా ఆ నీళ్ళు అక్కడ వా వేసేస్తే తప్ప కిందికి రానియడు. ఆ కాలం పోయింది. తెలంగాణ అందరూ సుభిక్షంగా ఉన్న విధంగా సాగునీరు, సాగునీరుతో పాటు నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు కానీ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో పదివేల మంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు చెప్పాలి పెట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకున్నారు. అన్ని కార్యక్రమాలు మేము చెప్పిన ఆరు గ్యారెంటీలతో పాటు.